అందరికీ నమస్కారం. రాష్టమంతా షాక్, కొత్త జిల్లాలన్నీ రద్దు. దానికి సంబంధించిన కంప్లీట్ వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే కనుక మీకు అర్థమవుతుంది. అలాగే మొదటిసారి మన ఛానల్ చూస్తున్నవారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ఇలాంటి ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ కూడా మిస్ అవ్వకుండా మీరు ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి ఫ్రెండ్స్. అలాగే వీడియోని ఒక లైక్ చేయడం మర్చిపోకండి. ఇంక వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. తెలంగాణలో తగ్గనున్న జిల్లాల సంఖ్య, సీఎం రేవంత్ రెడ్డి కీలక కామెంట్స్. గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలోకి ఉండగా కొత్త జిల్లాలు ఏర్పాటు చేసిన సంగతి తెలిసిందే. తెలంగాణ ఆవిర్భావం సమయంలో పది జిల్లాలు ఉండగా పరిపాలనా సౌలభ్యం పేరిట వాటిని ముప్పై మూడుకు పెంచింది. కొత్త జిల్లాలతో పాటు రెవెన్యూ డివిజన్లు, మండలాలు కూడా ఏర్పాటు చేశారు. అయితే ప్రస్తుతం తెలంగాణ ప్రభుత్వం తెలంగాణలో అయితే ప్రభుత్వం మారింది. కాంగ్రెస్ అధికారంలోకి రాగా సీఎంగా రేవంత్ రెడ్డి ప్రమాణ స్వీకారం చేశారు. ఆయన సీఎంగా బాధ్యతలు చేపట్టి నేటికి నెల పూర్తవుతోంది. ఈ నెల రోజుల్లో తనదైన మార్కు పాలనతో రేవంత్ ముందుకు వెళ్తున్నారు. గత ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలను సమీక్షిస్తూ కీలక నిర్ణయాలు తీసుకుంటున్నారు. అందులో భాగంగా కొత్త జిల్లాల ఏర్పాటుపై సీఎం కీలక నిర్ణయం తీసుకున్నారు. తెలంగాణలో జిల్లాల విభజన సరిగా జరగలేదని అభిప్రాయపడ్డారు. ఓ టీవీ ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో మాట్లాడిన రేవంత్ రెడ్డి జిల్లా విభజనపై సుప్రీంకోర్టు లేదా హైకోర్టు రిటైర్డ్ జడ్జితో ఒక కమిషన్ ఏర్పాటు చేసి శాస్త్రీయంగా అధ్యయనం చేయిస్తామన్నారు. ఈ విషయంపై అసెంబ్లీలో కూడా చర్చిస్తామన్నారు. జిల్లాలే కాకుండా రెవెన్యూ డివిజన్లు, మండలాలను కూడా బీఆర్ఎస్ ప్రభుత్వం అడ్డగోలుగా ఏర్పాటు చేసిందని ఆయన అభిప్రాయపడ్డారు. అధికారులు కూడా గందరగోళంలో ఉన్నారని, అందుకే కమిషన్ ఏర్పాటు చేసి ఆ రిపోర్ట్ వచ్చాక ప్రజాభిప్రాయాన్ని కోరతామన్నారు. జిల్లాలపై అసెంబ్లీలోనూ చర్చిస్తామన్నారు. ఇక ప్రస్తుతం తెలంగాణలో ముప్పై మూడు జిల్లాలు పేర్లు చెప్పలేని పరిస్థితి అయితే ఉందంటున్నారు. ఒక జిల్లాలో మూడు నాలుగు జడ్పీటీసీలు మాత్రమే ఉన్నాయి. జడ్పీ సమావేశం నిర్వహిస్తే ముఖాముఖాలు చూసుకోవడం తప్ప మరేమీ ఉండట్లేదు. ఒక ఎంపీ నియోజకవర్గం పరిధిలో ఏడు అసెంబ్లీ స్థానాలు ఉన్నాయి. అవి కూడా మూడు నాలుగు జిల్లాల్లో విస్తరించి ఉన్నాయి. ఆ ఎంపీ ఏదైనా చేయాలంటే మూడు నాలుగు జిల్లాల కలెక్టర్లు, ఎస్పీలతో మాట్లాడాల్సి వస్తుంది. ఇక జిల్లాలు, మండలాల విభజనపై బడ్జెట్ సమావేశాల్లో చర్చిస్తాం. దీనికోసం సుప్రీంకోర్టు లేదా హైకోర్టు జడ్జితో కమిషన్ వేస్తాం. ప్రజల అభీష్టం మేరకే నిర్ణయం తీసుకుంటామని రేవంత్ రెడ్డి అయితే అన్నారు. అయితే రేవంత్ తీసుకున్న ఈ నిర్ణయంతో జిల్లాల సంఖ్య తగ్గుతుందనే ప్రచారం జరుగుతోంది. తక్కువ జనాభాల గల జిల్లాలను పాత జిల్లాల్లోనే కలిపేయనున్నట్లయితే తెలుస్తోంది. కమిటీ ఏర్పాటు వచ్చిన తర్వాత నివేదికను బట్టి నిర్ణయం ఉండట్టుగా, ఒకవేళ జిల్లాలను తగ్గిస్తే వాటి సంఖ్య ఎంత ఉండనుంది, ఏ జిల్లాలు కలిపే అవకాశం ఉందని అయితే చర్చ జోరుగా సాగుతూ వస్తుంది.